కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య క్రిష్ణారెడ్డి గారిని నియమించడం పట్ల తెలుగు తమ్ముళ్లు హర్షం వ్యక్తం చేశారు. మొదటి జాబితాలోనే పేరు రావడంతో బాణాసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. కావలి టీడీపీ కార్యాలయం తెలుగు తమ్ముళ్ల సంబరాలతో కలకల్లాడింది. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, నన్ను కావలి టీడీపీ అభ్యర్థిగా నియమించినందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాను. నా టికెట్ రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కావలిని కాపు కాసేందుకు ఎప్పుడు ఉంటానని, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతానని, మంచి మెజారిటీతో గెలిపించాలన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని అన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పయనింపచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శులు మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, ముగిలి కల్లయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, బీదా గిరిధర్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున ఏకతాటిపై నాకు కావలి టికెట్ ఇప్పించిన ప్రతి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు చూపించినటువంటి ప్రేమ అనురాగాలు, మీరు చూపించిన బాధ్యత, మీ బాటలో పయనిస్తూ కావలిని హింసావాదంలో ఉన్నటువంటి కావలిని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో శాంతి భద్రతలను నడిపించేంత వరకు కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఒక పేద కుటుంబం నుంచి పుట్టిన వ్యక్తిగా ఈ రోజున బాబు గారు, లోకేష్ బాబు గారు, రవిచంద్ర గారు ముగ్గురు త్రిమూర్తులుగా ఉండి ఈ